అండి. ఇప్పుడు మేము ముప్పై రెండు సంవత్సరాల నుండి రెంట్కున్నాం బయట.
ఉమ్, ఉమ్,
కష్టం చేసుకొని తిన్నా తినకపోయినా రెంట్ కట్టుకొని ఉన్నాము.
ఉమ్,
దేవుని దయ వల్ల, కేసీఆర్ గారి దయ వల్ల మాకు ఇంత ఇల్లు వచ్చింది. మాకు ఒక ఆశ్రయం కలిగింది. మేము తిన్నా తినకపోయినా ఉపవాసం ఉన్నా మాకు ఒకటి ఏంటంటే రెంట్ బాధ లేదు ఆయన పుణ్యంలో.
ఉమ్, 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 ఉమ్.
ఇక పెన్షన్ అంటారా, పెన్షన్ అయితే ఎప్పుడో ఇస్తున్నాం ఇస్తున్నాం అంటున్నాడు, కానీ అది ఇచ్చేది ఉండదు, సచ్చేది ఉండదు, అంతే.
ఎవరికో కాదు, ఎవ అందరిలో ఒకరికి కాదు, ఎంతమంది అయితే ఉన్నారో అంతమందికి పథకాలు అందుతున్నాయి అని అంటుండు.
లేదు లేదు, అదంటే ఒట్టి మాటలండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎక్కడ అందుతున్నాయి? అస్సలే అందుతలేదు. ఏదో ఒక పది మందికి ఇస్తే ఇచ్చినాం ఇచ్చినాం అని చెప్తున్నారు, కానీ అక్కడ అసలు పథకాలే లేవు. ఫ్రీ బస్ ఒకటి పెట్టాడు కొట్టుకోవడానికి, అంతే. ఇక మేము ఎక్కడికి వెళ్తాం?
పోతారా మీరు డైలీ?
ఇంట్లోనే పిల్లలు వెళ్తారు, మా పిల్లలు.
ఆ, ఆ. వెళ్ళినప్పుడైనా సీట్ దొరుకుతుందా కూర్చోడానికి?
ఎక్కడ ఎప్పుడో ఎప్పుడు జనవరి ఎప్పుడో లాస్ట్లో రెండు నెలలు అయిపోయినాక అప్పుడు ఆ నాలుగు వేలు ఇచ్చిన హామీ రెండు వేలు వేస్తున్నాడు.
ఉమ్. ఇప్పుడు పెన్షన్ రాక ఎన్ని నెలలు అవుతుంది?
ఇప్పుడు ఆమె ఆమె చెప్పినట్టు సచినోని కట్న పెళ్ళికి వచ్చింది కట్నం అన్నట్టు సేమ్ అట్లే జరుగుతుంది.
పెన్షన్ రాక ఎన్ని నెలలు అవుతుంది మీకు?
ఇప్పుడు మాకు మూడు రెండు నెలలు అయిందండి, రెండు నెలలు అయింది.
రెండు నెలలు అయింది. ఆ,
ఎప్పుడో రెండు నెలలకు ఒకసారి వేస్తున్నాడు. ఆ రెండు వేలు రాలేదు. ఇక్కడ ఉన్న వాళ్ళు చాలా మంది ఉన్నారు పెన్షన్ వాళ్ళు, ఎవ్వరికి రాలేదు.
ఆ,
కేసీఆర్ గారు ఇచ్చిన పెన్షన్లే అవే రెండు వేలు వస్తున్నాయి, అవి కూడా టైంకి రావట్లేదు.
ఆ.